ఇది దిగురానా?
కదల్చిలమ్మ, మనం కదల్చం చూడు.
Hello, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ మధ్య అసలు వ్లాగ్స్ తీయట్లేదు. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు అయితే ఇంకా సంక్రాంతి కదా, ఊరికి అయితే వెళ్తున్నాము. నేను, పిల్లలు, ఆయన డ్రాప్ చేస్తాడు జస్ట్ అంతే.
మనం లేకోకుండా నేను ఎన్ని రోజులు నిన్నేమో.
నువ్వు ఉంటావు, నేను లేకుండా అర్మాన్ గాడు అస్సలు ఉండలేడు. వాడు ఏడ ఏడ పనుకున్నా నా కాడికి వస్తాడు మళ్ళీ అర్మాన్ గాడు.
డాడీ వేరే బండి తెచ్చిండు.
పోయి ఆ మొబైల్ ఛార్జింగ్ పెట్టి, నువ్వు టవల్ తీసుకొని వచ్చేసి ఇంకా నీకు స్నానం చేపిస్తా. హలో అండి, ఇప్పుడే వచ్చినాను అనమాట అమ్మ వాళ్ళ ఊరికి. దారిలో వీడియో షూట్ చేయలేదు నేను. మా హాయ్ చెప్పు.
హాయ్. హలో.
మా అమ్మ హాయ్ చెప్తుంది కరుమునక్క. కౌశిక్, కౌశిక్ హాయ్ చెప్పు. ఓతా ఓతా అంటున్నాడు మా కౌశిక్ అంటే. హాయ్ చెప్పు, హాయ్ అను. కౌశిక్ ఇటు చూడు, హాయ్ చెప్పు. అరు హాయ్ చెప్పు, హాయ్ అండి అను.
అనరా.
అను.
మా అమ్మమ్మ కాడికి వచ్చినండి అను.
చెప్పురా, హాయ్ అండి అను. చెప్పురా, హాయ్ అండి అను. హాయ్ అండి అను.
హాయ్ అండి, హలో అండి అన్నానా. మా అమ్మమ్మ కాడికి వచ్చినా మేము అను.
చెప్పు అర్మాన్, హలో అండి అను. కొవ్వు అర్మాన్ గనికి చెప్పనే చెప్పాడు అసలు.
జనాలు.
ఆ.
ఇదేంది?
నైనా హాయ్ చెప్పు నైనా.
వాళ్ళు ఏం చెప్తాను చూడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హలో చెప్పు.
హాయ్. హాయ్.
అంతేనా?
ఇంకేమ హలో అండి, హాయ్.
ఎలా ఉన్నారు?
ఎలా ఉండారు?
బాగున్నారా?
బాగుండారా?
వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు.
మేము బాగున్నాము.
మేము బాగున్నాం, మీరు బాగుండారా?
కామెంట్లో రాస్తారులే వాళ్ళు బాగుండేది లేనిది. ఏందో
పెళ్లి పతరిక.
ఏంది రాస్తాను?
నాకు నా విషయం మీ కథ కదా.
నీ విషయం ఏంది నైనా చెప్పు మాకురంతా.
3000.
30,000 లేదే, వాళ్ళమ్మ తంతా తనింటే రమ్మను తనమను అంటే వాడు పిలుస్తున్నాడు నిన్ను. మా అమ్మ బండికి పచ్చిమిరకాయలు మొలుచుకుంది. ఏం చేస్తున్నావు? ఈ మబ్బులో ఏం చేస్తుందో మా అమ్మ ఉరువు కనపరాలే. ఓ అబ్బాయి ఏడుందో మా అమ్మ ఈ మబ్బులో
కదా.
ఏంనా ఆడ ఆడి తీసుకుపోయి నా బండి ఈడ ఆపవా? తప్పదు, అందరూ పడాల్సింది. జిన్ని అట్లా పో.
కొత్తగా ఏమొచ్చినాయి అంకుల్ అంటే
కొత్తవే.
చిన్ని అట్లా జరుగు, అదో ఈడ ఈడ నిలబడు. तुम्हें इसका पीछे खड़ो पड़ते नहीं इसको वास्ते।
అందరికి తల్లి.
కమ్మలు ఏమన్నా
నాకు లిబ్బులు చూపినావి మామూలు డై నార్మల్
రబ్బర్ బ్యాండ్
అమ్మా, మా ఎవరు కనపరారు మా.
అదో అత్త కడుపురాని ఆంటీ హాయ్ చెప్పు.
హాయ్, మా అమ్మని బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
లే, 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 అర్మాన్.
పట్టుకోమా.
ఏంది పట్టుకో.
నేను పట్టుకుంటా.
హాయ్ చెప్పు మేఘనా.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్కని సబ్స్క్రైబ్ చేయండి.
బాగున్నాయి రే
ఇదే తీసుకుందామని ఇవి ఉన్నాయింటో.
పండక్క. షార్ట్లు పోతాయి, నేను ఈ షార్ట్లు తీసుకోవచ్చు బాగా. ఓ
పాపడి పిల్లలు
సింగిల్ తీసుకోమ్మా.
సింగిలేకా? నాకెందుకు పేరు? ఇది తీసుకున్నావా?
ఇది వచ్చి 250.
ఇది కూడా మ్యాచ్. ఇది వేసుకోండా.
ఇది 200.
వైట్ అయితే అదే తీసుకో.
నువ్వు అడగకపోయినా మేమే తగ్గి
ఏ పింక్ అయినా మ్యాచ్ అవుతుంది, మూడు పింక్ అయినా.
ఏదో ఒక రెండిట్లో ఒకటి తీసుకో. రెండు తీసుకున్నా అంటే రెండు. నా 50 రూపాయలు ఇస్తారు, 50 రూపాయలు ఇస్తారు నాకు.
నా ఇవి ఎంతన్నా?
20 రూపాయలు కా.
30 లేదు గిప్పలేదు.
ఆహా, అన్నీ తగ్గించే వేస్ట్ మళ్ళా నువ్వు తగ్గియాలి.
ఏం తగ్గించేది?
లేదు మా రాదు. 200 తక్కువ అంటున్నా కదా, మామూలుగా 150 350 అవుతుంది తగ్గించినా కూడా.
మొన్న ఇట్లాంటివి తీసుకుంటా, అదో అలాంటివి తీసుకుంటాను. అయితే ఏది తీసుకున్నా?
150 330 రూపాయలు వస్తాయి.
ఇది గిన్నె
నువ్వు చెప్పేది అర్థమైంది. 330 తక్కువ రావా?
ప్రొద్దుటూరుకి వచ్చే లెక్క పోయిపోతుందిలే.
ఎత్తి పెట్టుకునేదంతా ఎత్తి అయిపోతుంది. ఎట్ట ఎత్తి పెట్టుకున్నామో తెలియకుండానే.
ఎంత?
ఎమ్మిరాడా కుట్టినట్టు ఎడుతున్నాడు.
మహినాయుడా?
మహిగాడే కంగే ఉరుకా. నా కొడుకును గుర్తు పట్టుకుని ఉన్నావు అక్క నువ్వు.
మహి ఎందుకు మేఘనా ఆ పిల్లానికి అప్పుడే ఓం వేయించినావు?
అది కాటికి కా
ఆహా అబ్బా, నాకు ఏదో అంత
పొద్దుటూరుకు వచ్చి పని చేయలేపో.
నేను చేయలేదా?
పొద్దున్నే
24 గంటలు వానికి అదే చింతే రాజక్క. అమ్మమ్మ వాళ్ళ ఊరి పోదా, అమ్మమ్మ వాళ్ళ ఊరి పోదా. నో ఇది చెప్పు.
50 రూపాయలు ఇమ్మా.
లక్షి పూలక్షి పూలక్షి వాడు వేసారు.
50,000 వాళ్ళు
ఎంతంట?
మొత్తం అన్ని ఊర్లు అన్ని కవర్ చేసేది మా సందంతా ఈరోజు. కాదు రాజక్క, మా సందంతా కవర్ చేసేది ఈరోజు.
20 రూపాయలు దండ తీసుకో.
ఈ పాప కూడా
ఇది నువ్వు చెప్పినంతనే వేసిన అన్న.
నేను 350 మామూలుగా చెప్పేది, నీకు ఇచ్చే రేటు చెప్పాను.
సరిపోయా.
చెప్పునా?
చెప్పు అంటే 350 చెప్పాలనా?
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్, హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు బంగారు.
హాయ్ చెప్పు మహి, హాయ్ చెప్పు,
250కి ఏం రాదు కదా దండ. డాలర్ 200 పడుతుంది.
వాడు చెప్పడానికి అలిగినాడు వాడు.
300.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
అర్మాన్ అర్మాన్, మనకి ఈ క్లిప్పులు తప్ప ఏ సెట్ కావు మన బతుకింగా. ఏందిరా అది? పోనీలే పోనీలే ఏందో. సో ఇవి తీసుకున్నాను నేను. మా అమ్మని అడగాల చిల్లర 40 ఇమ్మని. కౌశిక్ ఏందిరా చేస్తున్నావు? మా మా ఒక 40 లెక్కుంటే ఏమో మళ్ళీ ఇచ్చా నీకు. ఈ మొబ్బు అబ్బా గవినట్టుంటుంది. ఇందో అవి తీసుకునే క్లిప్పులు ఎక్కడ దొరికి సావు, అయిపకానే దొరుకుతాయి. సన్నయా అని కొంచెం మంచిదనే పెట్టుకో అంటారు చూసినావు. నా ఇంటికెళ్ళకి పడితే కదా మంచిది పెట్టుకోనీకి, చెప్పండి. నా ఇంటికెళ్ళి దరిద్రమైనది నేను పెట్టుకుంటాను. సో చిల్లరిచ్చి బండి పోతావమ్మా వద్దు. ఏందబ్బా చూసే తీసుకుంటాలేమా.
ఏందిరా తీసుకున్నావు?
తీసుకునేలే.
తాత చెప్పినాడని వినాలమ్మా. పోయమ్మా వదలి. ఇంకా నువ్వే ఎప్పుడు నువ్వే తినేది. ఏరే మాకు పెడతానారా ఏమన్నా మీరు?
నాయనా నువ్వు తీద్దురా నాయనా, ఏమితో ఏం పని?
నా చేత కాదులేమ్మా.
ఎవరు నాయనా? కౌశికు లే, ఎండ పెడతాను అంచలి.
ఏ పెద్ద ఎండ కాదులేమ్మా, కూర్చోనిలే.
లే కౌశికు.
ఇంకా ఏ వద్దులే, ఊరుకుండు.
ఏమ్రా నీకు ఎండలో నువ్వు కూర్చుంటావు అట్నే ఎండలో?
ఏం ఎండ పెద్ద ఎండ కాదులే,
కౌశికు లే నైనా లే,
నీరెండలే.
పట్టుకో చిన్ని అట్లా, నేనన్నా పోయి తెచ్చుకుంటాయి.
చీరలు తెచ్చినారా? చీరలు తీసుకున్నావా? బాగా ఇడిచా.
అమ్మమ్మ రాత్రి మీరు ఈయన వండుకొని మేము లోపల వండుకుంటాం.
మీ తాత బుర్కా తెచ్చా, లోపల నుంచి తాత బుర్కా
కత్తెర కూడా పని చేద్దామా?
చేదు.
పనికి
కుట్టించిందా అనిపా లుంగీలు?
ఏంది కుట్టింది.
ఎందుకేం పట్టడం? కనీసం హెల్ప్ కూడా చేయదు చరిస్మా.
ఇదో ఆ గుడ్డ తీసుకునే తులసిపా కింద
అందుకే నా మెంటల్ ఎక్కుతుంది.
వేరే ఉండు ఏమో నాకు.
ఏం ఎక్కుతుంది?
నువ్వు ఇట్లాంటి షటలు చేస్తావని.
ఇంకోటి పాత గుడ్డ ఉందేనేదే.
నువ్వు ఆ బండి మీద తీసుకురా,
ఇప్పుడు అవి పారేసింటారు ఉన్నా దీని మీద.
లేదమ్మా, ఇదేమా నిజమ్మా.
ఆ బండి మీద తీసుకురా స్వామి, వేరే వాడుకుందాం ఇంకొకటి.
అమ్మ చలికి సెటర్ వేసుకుంటుంది ఆయన రోజు.
అది అది మంచి కుట్టి తెచ్చుకోపో.
చుట్టూ చూద్దాం. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మనము టాపులు తీసుకున్నాం కదా, సో ఆ టాపులు
ఏంది బట్టుంది?
ఏంది?
ఎప్పుడు తిరుగుతున్నావు నువ్వు?
మిషన్ కింద ఎంత ఉంది? చిన్ని షార్ట్ అది చిన్ని, అది కట్ చేసి. ఏంది మా పని, వీడియోని షూట్ చేయదు. ఈ పొద్దు మా అమ్మ ఇంకా క్లీన్ చేస్తుంది అనమాట. ఇది మా అర్మాన్ గారు చూడండి ఎటు అనుకున్నాడు. అరే ఊరికి పోతావా నేనా? ఏ మళ్ళీ మాట్లాడలేదే అమ్మమ్మతో వచ్చినప్పటి నుంచి.
ఈడే ఉంటావారా? ఈడే ఇంక అమ్మమ్మ పలకరీలేదు అనుకున్నావా?
తీర్చట్లే. XXL double XL top తీసుకొని పొద్దున్నుంచి కుస్తీ పడుతున్నా దీన్ని కుట్టాలని. మిషనే పని చేయలేదు అసలు. ఇది ఒక్కటి ఒకటి ఇంకా సాలి చేసి దిగేస్తాను. వచ్చి అంతా వేసిన తర్వాత చూపిస్తాను ఎట్లా ఉంటుందో. సో మొత్తానికి ఇది ఇట్లా వచ్చిందబ్బా డ్రెస్సు. కాకపోతే ఈ వెనక పక్క కొంచెం అట్లా లేస్ అనేది లేస్తుంది. ఇంకా దానికి కొంచెం హేమింగ్ చేసింటే సరిపోయిండేది. మొత్తానికి ఎట్లా వచ్చింది చెప్పు, ఎట్లా వచ్చింది నాన్న డ్రెస్సు?
ఎవరి ముఖాలు వాళ్ళకే.
ఆ? రా చిన్ని లోపలికి.
ఎవరి ముఖాలు వాళ్ళకే.
బయట కూడా ఎత్తుకోలేదులే.
మా ఇంకా నాకు జడేసేస్తావా? నేను అది పోయి అమ్మమ్మ ఏందో ఇప్పించారంట, తీసుకొని వస్తా.
ఏమి ఇప్పించాలంట? నువ్వు అడిగినావా అమ్మమ్మ నేను? ఏం అడిగినావు?
గోబీ.
ఛీ, ఎందుకు అడిగినావు?
ఎప్పుడు తినలేదు కాబట్టి.
డాడీ అడుగుతాడు, డాడీ గోబీ తేలేకనా చికెన్
అమ్మకి చిన్న.
డాడీ చికెన్ పాప్కార్న్ ఎన్ని తెచ్చాడు, గోబీ తేలేడా? మనం తినకూడదనే కదా తాంది డాడీ గోబీ. నీకు బో పిచ్చి. వాడు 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 చాక్లెట్ వాడు తిన్నాడు, మళ్ళీ నాకు ఇమ్మను అని అడుగుతాడు. ఉండు వాడు.
నేను నిన్ను కొడతా కనుక్కో.
ఏంటికి కొడతావు నన్ను?
నువ్వే కదా వీడియో తీ, వీడియో తీ అని.
వీడియో తిమ్మంటే వీడియో తీస్తే తినాలా?
నాకు దీని మీద ఎంతో ఆశ.
తిను, ఆశ అయితే నాకు కొంచెం.
ఆ.